రేవంత్ రెడ్డి గారు మరి ఇక్కడ పాపం ఈయన పరుగు ఉంది, ఈయన కూడా అంటే అడ్మినిస్ట్రేషన్ పరంగా ఇంకా స్ట్రాంగ్ కావాల్సినటువంటి అవసరం ఉంది, అభివృద్ధి పరంగా ప్రణాళిక చేయాల్సిన అవసరం ఉంది. రాజకీయంగా యుద్ధం చేస్తున్నాడు, రాజకీయంగా ఫైట్ చేస్తున్నాడు. BRS పార్టీని అంత తేలిక కాదు వాళ్ళని లాక్ చేయటం అంటే, లేదా వాళ్ళని కట్టడి చేయటం అని అంటే BRS పార్టీ గ్రౌండ్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది. కానీ అనుకోకుండా మొత్తానికి పొలిటికల్గా అయితే వాళ్ళని హోల్డ్ చేశాడు, వాళ్ళని బ్రేక్ చేయగలిగారు ప్రస్తుతానికి. సరే, రేవంత్ రెడ్డి గారు ఇదేదో లొట్ట పీస్ కేసు అన్నా లేకపోతే ఇంకే కేసు అన్నా ఏదన్నా కానీ సరే ఏదన్నా కానీ స్ట్రాంగ్గా ముందుకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎలా ఉండబోతుంది అజిత్ గారు?
ఎస్ Vamsi గారు, అంటే ఇక్కడ అక్కడికి ఇక్కడికి మనకి ప్రధానమైన తేడా ఒకటి, చంద్రబాబు నాయుడు గారు సంకీర్ణ ప్రభుత్వం అయినప్పటికీ కూడా ఏమంటారు వాళ్ళ మధ్యలో కెమిస్ట్రీ అని అనేది చంద్రబాబు నాయుడు గారు ఏమనుకుంటున్నారు, పవన్ కళ్యాణ్ గారు కూడా అదే అనుకుంటున్నారు. మొత్తం కూడా అంటే ఒక కెమిస్ట్రీ, ప్రజలు మమ్మల్ని గెలిపించారు కాబట్టి అందరు కలిసి కూడా ప్రజలు ఏమనుకుంటున్నారో అదే మేము చెయ్యాలి అని చెప్పి దాంట్లో భాగంగానే
కానీ ఒక్క పాయింట్ అజిత్ గారు, ఒక పాయింట్, ప్రజలు వాళ్ళిద్దరూ బాగుండాలని కోరుకుంటున్నారు, లేదా వాళ్ళ ముగ్గురు టీడీపీ, జనసేన, బీజేపీ బాగుండాలని ప్రజలు కోరుకుంటున్నారు.
అవును
వీళ్ళ ముగ్గురు కూడా మేము బాగుండాలి, ప్రజలు కూడా బాగుండాలని వీళ్ళ ముగ్గురు కూడా కోరుకుంటున్నారు.
ఎస్
కానీ వైసీపీ మాత్రం కొన్ని శక్తులు మాత్రం వీళ్ళ ముగ్గురు ఎప్పుడు విడిపోతారా అని ఎదురు చూస్తున్నట్లున్నారు.
అవును ఎస్ అవును అవును కింద స్థాయిలో శత విధాల ప్రయత్నం చేస్తున్నా అధిష్టానం దశలో ఉన్న ఒక అండర్స్టాండింగ్ అనేది Vamsi గారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా ఒక చిన్న విషయం Vamsi గారు, జనరల్ గా ఓట్లు వేసిన ప్రజలకి జవాబుదారీగా ఈరోజు ఆయన ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చారు Vamsi గారు.
ఎస్.
ఎస్, నన్ను మీరు గెలిపించారు కదా కాబట్టి అంటే ప్రజలని పైన పెట్టి ఆయన ప్రజలకి జవాబుదారీగా ఈరోజు ఇచ్చిన ప్రోగ్రెస్ రిపోర్ట్ మాత్రం ఒక మంచి సంస్కృతి అని అనుకోవచ్చు Vamsi గారు. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి వస్తే మనం అక్కడ సంకీర్ణ ప్రభుత్వం అయినా అందరిది ఒకే మాట ఉంది Vamsi గారు. ఇక్కడ ఒక్క కాంగ్రెస్ పార్టీ అయినా ఒకే మాట అనేది మనకు తెలుసు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా ఉంటది అని అనేది.
ఎస్.
దాంతో రేవంత్ రెడ్డికి ఫ్రీ హ్యాండ్ ఉందా లేదా అని అనేది ఒక్కొక్కసారి, ఎందుకంటే మనం చూసాం కొన్ని విషయాల్లో చాలా దూకుడుగా వెళ్ళడము, అంతే స్పీడ్గా వెనక్కి రావడము, ఇలాంటి సందర్భాలు చూసాం కదా Vamsi గారు. హైడ్రా కానీ లేదంటే ఫోన్ ట్యాపింగ్ కానీ ఇలాంటి అంశాల్లో చాలా దూకుడుగా ముందుకెళ్లడము, మళ్ళీ అంతే స్పీడ్గా వెనక్కి రావడం, వీటికి సంబంధించి అంటే ఆయనకు ఫ్రీ హ్యాండ్, ఒకే పార్టీ అయినా సింగిల్ పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయినా ఫ్రీ హ్యాండ్ ఎంతవరకు ఉంది అని అనేది మనం ఒక్కసారి ఇక్కడ చూడాలి Vamsi గారు.
ఎస్. ఎస్ ఎస్ అండి.
అయితే రాజకీయంగా మాత్రం 24లో రేవంత్ రెడ్డి సక్సెస్ అనుకోవచ్చు Vamsi గారు. అంటే తన ఎజెండాలో ప్రతిపక్షాన్ని ఫిక్స్ చేయగలిగారు చాలా తెలివిగా.
ఎస్ ఎస్ చేశారు. ఎస్ ఎస్
అంటే ప్రతిపక్షాన్ని తను అనుకున్న ఒక ఎజెండాలో ప్రతిపక్షాన్ని ఫిక్స్ చేస్తే ప్రతిపక్షానికి ఇతను ఎజెండా ఇస్తున్నారు Vamsi గారు.
ఎస్ అండి. ఎస్ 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 గారు.
అది చాలా తెలివిగా చేయగలిగారు. కానీ అది కొంతవరకు ఉంటుంది, అది 24 సంవత్సరం అంతా దానికి సరిపోయింది, పొలిటికల్ గా సక్సెస్ అనుకోవచ్చు Vamsi గారు. కానీ పరిపాలన ఎలా ఉంది కింద స్థాయి వరకు అని అనేది ఈసారి 25 అనేది రేవంత్ రెడ్డి గారికి లిట్మస్ టెస్ట్ Vamsi గారు.
ఎస్ ఎస్.
ఇది అటు ఈవెన్ కూటమికి ఇది ఒక పరీక్ష 25 అని అనేది, ఎందుకంటే ఇప్పుడే అక్కడ మొత్తం కూడా హనీమూన్ అని చెప్పి అక్కడ జనం ఒక రకంగా ఉన్నారు, సరే వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ కూడా 25 రేవంత్ రెడ్డికి ఇక్కడ రేవంత్ రెడ్డి 24లో తన పొలిటికల్గా తను సక్సెస్ అయ్యాడు, 25 అడ్మినిస్ట్రేటర్గా సక్సెస్ అవ్వాలి వంశీ గారు. అక్కడ 24లో అడ్మినిస్ట్రేటర్గా సక్సెస్ అవుతున్నారు, కానీ 25 వాళ్ళు పొలిటికల్గా కొన్ని ఛాలెంజెస్ వస్తాయి వంశీ గారు, మనం అవదన్నా కాదన్నా వాటిని ఎలా ఎదురీస్తారు అనేది అక్కడ చూడాలి వంశీ గారు.
ఎస్, అవునవును. ఎస్ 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 అసలు గారు ఏంటి మరి?